హాయ్ అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఇత్తనాలన్నీ వేస్తున్నామండి. అంతా సద్రంగా గడ్డి లేకుండా మొత్తం పీకేసాం కదా. మళ్ళీ మళ్ళీ వస్తానే ఉంటే మళ్ళీ తీసేసాము, శుభ్రంగా చేసాము. మొత్తం చేసి అంతా సద్రం చేసి తవ్వి మొత్తం అంతా విత్తనాలు వేస్తున్నామండి. ఏమేమి వేస్తున్నామంటే పాలకూర, తోటకూర, చుక్కకూర, బెండ విత్తనాలు వేస్తున్నాము. అవి మొత్తం వేస్తున్నామండి. అంటే పెద్దగా నేల కూడా ఏమంత తడవలేదండి, కొంచెం ఒక రకంగా వర్షం పడింది. ఇంకా సరేలే తడిగా ఉంది కదా అని చెప్పి మొత్తం వేస్తున్నాం విత్తనాలు. ఇంకా నీళ్ళు చల్లుకోవటమేను, తర్వాత వర్షం పడితే ఇంకా పడిద్ది. టమాటా చెట్లన్నీ వేసామండి బాగా. అవన్నీ చిగుర్లు వచ్చి కొంచెం పెద్ద పెద్ద అయినాయి మొత్తం. అన్నిటికీ కర్రలు బాతాం కదా, మొత్తం చిగుర్లు వచ్చి పూతలు కూడా ఉన్నాయండి. ఇప్పుడు పూత వచ్చేసింది, అది చూడండి పూత వచ్చింది అప్పుడే. ఏ చెట్లు అవుతాయో తెలియదు, తీగ చెట్లు మరి ఏమవుతాయో తెలియదండి. అదిగో ఇది చిక్కుడు చెట్టు, పందిరి అల్లుకోవటం కోసమై తాడు కట్టి పెట్టాము. మొత్తం పందిరి చూడండి ఎలా మొత్తం పందిరి వేసేసాము అన్ని చెట్లకి అల్లుకోవటానికి. అన్ని విత్తనాలు నాటాము. కాకర చెట్టు చూడండి, ఇది ఒక్కటే చెట్టు. ఆ ఒక్క చెట్టుకే చూడండి కాయలు, 3 కాయలు వరుసగా 3 కాయలు ఉన్నాయండి. చూడండి ఒకే సైజులో ఉన్నాయి 3 కాయలు, భలే ఉన్నాయి కదండి. 3 కాయలు వరుసగా ఉన్నాయి. 3 పూతలు వచ్చేసి 3 ఒకేసారిగా వచ్చినాయి చూడండి. ఒక్కరో తీగ అది కొంచెమేను తీగ, ఆ ఒక్కరో తీగకే వచ్చినాయి 3 కాయలు. ఇంకా సరిగా పందిరి కూడా ఎక్కలేదు కొమ్మ. ఇంకా వేసామండి, 2-3 విత్తనాలు వేసి ఉన్నాము. అవి కూడా మొలిస్తే ఇంకా పందిరికి పైకి ఎక్కిస్తాము. అవి బెండ విత్తనాలు అండి. అవి బెండ విత్తనాలు 1-2 కదా వేసేది అని వీళ్ళకి వేయటం తెలియక మొత్తం కొంచెం వేస్తే ఒకసాటే కుప్పలు కుప్పలుగా అలా మొలుస్తూ ఉంటాయి.
మొత్తం పాదులు తీసి అంతా మనం అది లాక్కునేదానికి ఒక ఏదో కొన్నామండి. కొని బాగా లాక్కోటానికి బాగా వచ్చిద్ది అదంతా. అది చూడండి, లాగుతుంటే సద్రంగా ఎలా వస్తుందో. అవన్నీ తోటకూర విత్తనాలు, అదంతా తోటకూర విత్తనాలు. ఏ తోటకూర అయిద్దో తెలియదు మరి. అట్లా వేసేసరికి మొత్తం కుప్పలు కుప్పలుగా మొలుస్తాయండి. తోటకూర ఎట్టేసినా కానీ ఊరకనే మొలిసిద్ది. అవి అంతకుముందు వేయకముందే విత్తనాలు పడి మొలుస్తుండేది కదా. ఏడ చూసినా తోటకూర గోంగూర, తోటకూర గోంగూర. అంతకుముందు ఒక్కసారి వేసినందుకే మొత్తం ఎక్కడ చూసినా అయ్యే ఉండేవి. తోటకూర ఎక్కువగా ఉండేదండి. ఏడ పీకుతుంటే మళ్ళీ ఎక్కడో సాట మొలిసి వస్తూనే ఉండేది. ఇదిగో చూడండి, వీడియో మళ్ళీ తీసి పెట్టాము చూడండి. ఇదిగో మొలిసిన తర్వాత ఇదిగో బెండకాయలు, ఇవి బెండ చెట్లు అన్నీ బెండ విత్తనాలు వేసినాయి, మొలిసినాయి. అక్కడ కంకర కుప్ప ఉంటే మొత్తం తీసేసి వేసామండి. అదిగో తోటకూర చూడండి. అవన్నీ వర్షం పడేసరికి మొత్తం కొట్టుకొచ్చి ఆ రేకుల మీద నీళ్ళన్నీ పడి మొత్తం ఒకే సాటుకు వచ్చేసి మధ్యలో ఏమి లేవు. ఇది బీర చెట్టు అండి, బీర విత్తనాలు వేసాము. రెండు రకాలు వేసామండి. బీర విత్తనాలు, పొట్లకాయలు, పొట్ల విత్తనాలు వేసాము, బీరకాయలు, నేతి బీరకాయలు అన్నీ వేసాము. అదేమో పాలకూర వరుసగా తీసి పోసేసరికి అట్టుంది, చల్లినట్టు కాకుండా వరుసగా వేసాము. ఈ బీర విత్తనాలేనండి, నేతి బీర మామూలు రెండు రకాలు వేసాము. చుక్కకూర మటుకు ఏమి అసలు ఒక్కటే చెట్టు మొలిసిందండి. ఇదిగో ఒక్కటే చెట్టు, కొదమ ఏం మొలవలేదు ఎందుకో కానీ. మళ్ళీ వేస్తాము, మళ్ళీ గట్టి గట్టి విత్తనాలు తీసి మళ్ళీ వేస్తాము. అవి ఏంటంటే అవి ఇంట్లో విత్తనాలేనండి, అంతకుముందు వేసిన దాన్ని అవన్నీ తీసి పెట్టాము విత్తనాలు. అవి మొత్తం కలిపి ఉంటే అవి పోసాము, కానీ మొలవలేదు. ఇదిగో చూడండి, ఇది కాకర విత్తనము. ఇది ఒకటే చెట్టు మొలిసిందండి, ఒకటే చెట్టు మొలిసింది. అది చూడండి, పైకి పోయేసరికి ఎన్ని తీగలు, 10 తీగల దాకా ఉన్నాయండి. మొత్తానికి దారాలు కట్టి పైకి పందిరి మీదకి లాగి కట్టాము. అవన్నీ కొమ్మలు కొమ్మలు చాలా కొమ్మలు వచ్చినాయండి ఇక్కడ.
అది అంతకుముందు చెట్టు, కాకర చెట్టు 3 కాయలు కాసింది కదా, అవి కోసేసాము. ఇదిగో పోతే ఇక్కడ చిక్కుడు చెట్టు ఉంది కదా, మొన్న మీకు చూపించినప్పుడు చూడండి కొంచెం కిందకే ఉంది, ఇప్పుడు పైకి పందిరి అల్లుకుంది చూడండి, పైకి వెళ్ళిపోయింది ఈ చెట్టు. ఒక విత్తనమేనండి అది, ఒక చెట్టేను. ఇలా అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.